జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, ఈరోజు ఇది నువ్వు వింటున్నావుఅంటే నీ కర్మ ఫలితాలు పూర్తిగా తొలగిపోయాయి అని అర్థము. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని మన వారాహి అమ్మ అంటున్నారు. బిడ్డ, నీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు కోరిక కోరిన వెంటనే అది నీకు జరిగిపోవాలనే, నువ్వు తలుచుకోగానే ఆ పని జరిగిపోవాలని అనుకుంటూ ఉంటావు కదా. నిజమేనా తల్లి? ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో బిడ్డా. నీ చుట్టూ జరిగే వాటిని కొద్దిగా గమనించు. అన్నీ నీకే అర్థమవుతాయి. నీ జీవితంలో ఏమి జరిగినా కానీ అది నీ మంచికే అనుకో. అది అలానే మంచిగా మారుతుంది. కళ్ళతో చూసేవి అన్నీ నిజం కాదు బిడ్డా. కొద్దిగా మనసు పెట్టి ఆలోచించు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే అర్థమవుతుంది. మీ అమ్మ నీ కోసం ఏమి చేసిందో కూడా నీకే అర్థమవుతుంది తల్లి. ఇప్పుడు నీ కష్టాలను చూసి కంగారు పడుతున్నావు కదా, ఎందుకు తల్లి భయం? నువ్వు అలా భయపడుతున్నావు కాబట్టి అందరూ నిన్ను భయపెడుతూ ఉన్నారు బిడ్డా. ఒక్కసారి ధైర్యంగా నిలబడి చూడు, అన్నీ నీకు భయపడటం మొదలు పెడతాయి. నిజం తల్లి, నమ్మకంతో ఉండు. అన్నీ మంచిగా నేను జరిపిస్తాను. ఒక విషయం నీకు చెప్పనా? నమ్మకం ఒకటే నీ బాధను తొలగించే మందు బిడ్డా. మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నీ సమస్యలన్నిటికీ మార్గం కనిపిస్తుంది. నువ్వు అలజడిగా ఉంటే చిన్నది కూడా పెద్దదిగా కనిపిస్తుంది బిడ్డా.
కాబట్టి నీ మనసును స్థిరంగా ఉంచుకో. తర్వాత ఎలా జరగాలో నేను చూసుకుంటాను కదా బిడ్డా. నువ్వు కోపంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, అవి భవిష్యత్తును నాశనం చేస్తాయి తల్లి. కొంచెం నిదానంగా ఉండు. మీ అమ్మ నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ఈరోజు ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటే నీకు మంచి జీవితము మొదలవబోతుంది అని అర్థం. ఇక నీ కర్మ ఫలితాలు అన్నీ కూడా పూర్తిగా అంతమైపోతున్నాయి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా జీవించటానికి సిద్ధంగా ఉండు. మీ అమ్మ ఆశీర్వాదంలోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయమ్మా. నువ్వు అస్సలు దిగులు పడకు, మనోధైర్యాన్ని పెంచుకో బిడ్డా. నేను నీ వెంటే ఉంటూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని మన వారాహి అమ్మ అయితే అంటున్నారు అని మన వారాహి అమ్మ చెబుతున్నారు. మీ కష్టాలు తొలగిపోతున్నాయి అని, అతి త్వరలోనే మీ కోరికలు నెరవేరబోతున్నాయి అని కూడా చెబుతున్నారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎలా గడపాలి అనుకుంటున్నారో అంతకు రెట్టింపు సంతోషాన్ని మన అమ్మ మనకు ప్రసాదిస్తాను అంటున్నారు అని హామీ కూడా ఇస్తున్నారు. అంతేకాదండి, ఇదంతా తన ఆశీర్వాదం వల్లే జరుగుతుందని, తన బిడ్డలను కంటికి రెప్పల్లాగా కాపాడుకుంటాను అని మనమ్మ అందరికీ చెబుతున్నారు. నమ్మకం ఉంచి చీకు చింత లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ వెంట నేను ఎప్పుడూ ఉంటాను, నా ఆశీర్వాదం ఎప్పుడూ నీపై ఉంటుంది అని వారాహి అమ్మ తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశం రూపంలో మాట ఇస్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాతా.